అమ్మ చెక్క చమ్మ చెక్క చారడేసి మొగ్గ.
ఏంద్రా ఇల్లు గమ్ము ఉండరు స్వామి
అమ్మ.
స్వామి స్వామి ఉద్దాల ఉద్దాల పెడుతుండే ఎక్కుడు స్వామి.
స్వామి కడిగి పోదాం పా, కడిగి పోదాం పా.
ఓయ్
ఆ మనిషి డాన్స్ చేస్తాను నాకేం తెలియదు.
పరిగెత్తారే పరిగె పరిగె పరిగె
ఏపించుకున్నావు కదా మళ్ళీ ఆగు రోజు, ఏపించుకున్నావు కదా మళ్ళీ ఆగు చెప్పు.
యాది సంగతిని నా కొడుకుని, యాది సంగతిని నా కొడుకుని, బోనా కొడుకుని ఇంటికి పోకుండా.
ఉండరా ఉండన్నా
లంబు జంబు.
ఏపా తిక్క తిక్కరయ్యా,
ఆ చెప్పు బా.
ఏం దీనికి బోరు పెట్టాలని ఎప్పుడు
బోరు పెట్టినాం మొన్న చంద్రాయుడు పెట్టిండు, ఉత్తలు వచ్చినట్టు వచ్చినాయి దీనికి, ఉత్తలు వచ్చినట్టు వచ్చినాయి దీనికి. ఆ
అన్నా
పొలంలో పెడితే
ఎప్పుడు స్వామి, ఆ ఎక్కుడు స్వామిని ఎవరు పిలుచుమా?
తీసుకొని వచ్చాం పాడనా.
ఆ ఎక్కుడు స్వామి ఉన్నాడు బాగా
ఎప్పుడు
ఆ ఎక్కుడు స్వామి కడిగి పోదాం పా, కడిగి పోదాం పా.
ఉద్దాల ఉద్దాల పెడతాడు ఎక్కుడు స్వామి. సూపర్ బోరు,
ఏంది పెడతాడు?
బోరు పాయింట్ బాగా పెడతాడు
ఆ బోరు పాయింట్ ఆయన పేరు ముందుగానే ఎక్కుడు స్వామి.
అదే అదే ఈ ఈ పొలంలో బేపియాల పంట పండాలి చూడు, ఆ పక్క పొలంలో చూడు పంట వాళ్ళు అట్టుంది, మనుషులు బీడుగా ఉంది.
నువ్వు ఆయన చంద్రాయుడు కాడికి పోతీవి, ఆయన పెట్టిలా వచ్చినట్టు నీకు బాగానే
బాగా పెట్టింది స్వామి, ఆయన ఎందుకు
ఆయన వద్దు కానీ స్వామి
పెట్టిండంట.
ఎక్కుడు స్వామి బాగుంటాడా?
ఎక్కుడు స్వామి కాడికి పోతాం.
ఎక్కుడు స్వామి బాగా ఎక్కిస్తాడు నీకు.
నెంబర్ ఉందా స్వామి ఏమన్నా?
స్వామి నెంబరా?
మరేం లేదు కానీ దగ్గరే స్వామి,
పోదామా?
ఇల్లేమో దగ్గర పోదాంపా.
పోయేద్దాంపా పోయేద్దాం.
ఎక్కుడు స్వామి బాగానే పెడతాడు నాకు తెలుసు. బోరు బోరు పాయింట్, ఆ బోరు పాయింట్ బోరు పాయింట్ బాగానే పెడతాడు.
రే నువ్వు ఏ అలా మాట్లాడతావు?
యాడిప్పుడు ఈయనే ఉన్నాడా ఈ ఊర్లోనే?
ఈ ఊర్లోనే ఉన్నాడు.
ఆ ఈయన ఉండడు, వాళ్ళ బోర్ వేస్తాడు వాళ్ళకు,
ఆ పొలం కాదు, బోర్ పాయింటా బోరా?
బోర్
బోర్ పాయింట్ వేస్తాడు వాళ్ళకు. చంద్రాయుడుకు మంచి పేరు గల్లోడే, ఆ మంచి పేరు గల్లోడు ఎక్కుడు స్వామి అంటే మంచి పేరు కదూ,
కాదు, మనకు మంచి పాయింట్ చూపించాలా, బాగా నీళ్లు పడాలా. ఇప్పటికే ముప్పై ఆరు వేసాము. ముప్పై
ఎప్పుడు అంటే మన పంచాయతీ లేగల మన
మంచి పేరు కాదు, ఎక్కుతాడు బాగా.
అది కాదా స్వామి, ముప్పై ఆరు వేసినా ఎంతమంది చూపించినా కానీ నాకు దిక్కు తెలియడం లే స్వామి.
నువ్వు ఆ స్వామిని నమ్ము, ముప్పై ఆరు నలభై వేసుకున్నా కానీ ఆ ఒక్క స్వామి చాలు నీకు.
పక్కా కదా?
పక్కా బాగా
పక్కాగా పడతాయి,
అదే
ఎక్కుతాడు బోరుకు, పక్కా బాగా
ఒకటి కాదు పక్కాగా పడతాయి,
అదే
ఎక్కుతాడు బోరుకు.
ఒకటి కాదు.
పంటలు లేక ఏమో కష్టాండమేనా?
నువ్వు అందరినీ చంద్రాయన్ని వాళ్ళ సుబ్బరాయన్ని వాళ్ళకు పో, మమ్మల్ని అడిగితే కదా యాపద్దైనా మేము చెప్పేదానికి.
సరే సర్లేరా, సరే ఎట్లా ఒకటి కానీ
ఆ పోదాంపా.
ఎప్పుడు స్వామి కాడికి బా
ఎప్పుడు సంకటి పోమా? పోదానప్పా ఎవా, ఒకటి పోమా?
ఎక్కుడు స్వామి అయితే బాగానే పెడతాడు నాకు తెలిసి.
పోదానప్పా ఎవా.
ఎక్కుడు స్వామి అయితే బాగానే పెడతాడు నాకు తెలిసి.
సుక్క కాదు, ఆ మనిషి కాడికి పోతే నీళ్లు ఫుల్గా వచ్చాయి
నీకు లీటర్లు లీటర్లు వచ్చాయి.
సరే అయితే అదేం పాల పాల ఏమన్నాయి?
ఆ ఎక్కుడు స్వామి అయితేనే,
లీటర్ లీటర్లు ఇచ్చాక
అన్నా. లేదన్నా, ఎంత మందికి పెట్టిండు, మయంగా పెట్టిండు, చాలా మందికి పెట్టినాడు.
లేకుంటే పో ఆయన కాడికి పో, మీ చంద్రాయుడు కాడికి పో, బాగా పెడతాడు.
ఏంది పెట్టింది?
బోరు పాయింట్
ఓరు పాయింట్
అదే స్వామి, మీరు ఏందండి డబుల్ మీనింగ్ మాట్లాడతాను నీ
డబల్ బింగింగ్ మీది ఆ చంద్రాయుడు కాడికి పో అయితే.
ఏ శుభమా బోర్ వేయించుకుంటాంటే మీరు ఏంది పెట్టిండ్రు
లేదన్నా, నువ్వు నా
ఆ నువ్వు ముప్పై ఆరు ఏపిచ్చిలే అప్పుడు రాలే శుభము.
తెచ్చిండ్రు
ఆ నువ్వు ముప్పై ఆరు ఏపిచ్చిలే అప్పుడు రాలే శుభము, ఇప్పుడు వచ్చిందిలే
తెచ్చిండ్రు. సరేలే ఎక్కుడు స్వామి కాడి పంప.
ఎక్కుడు స్వామి కాడికి బా అన్నా. రానా స్వామి ఆడ కనపడతాండప అన్నా.
స్వామి. అదో అదో ఆనే ఉన్నాడు ఎక్కుడు స్వామి. స్వామి స్వామి నాయనా ఎక్కుడు స్వామి,
ఓ స్వామి,
స్వామి
స్వామి స్వామి ఎక్కుడు స్వామి.
ఓ స్వామి, స్వామి నిలబడి స్వామి, ఓ స్వామి నీకోసమే స్వామి వచ్చింది మేము.
స్వామి ఎక్కడ స్వామి? అసలు ఏ ఊరు వాళ్ళు మీరు?
స్వామి పక్కురే స్వామి మాది.
మా అన్నకు బోరు పాయింట్ పెట్టి స్వామి, మాది అది వంగ వల్లకుంటా, అది అది వంగ వల్లకుంటా.
కాదురా, ఉదయం స్నానం అన్నా చేసిండారా మీరు?
ఎందుకు చేయం స్వామి, రైతులు స్వామి,
మేము సాధం చేసుకునే వస్తాం స్వామి నీ కాడికి, మీ కాడికి
స్వామి మేము సాయంత్రం
రైతులమా
ఎందుకు వస్తాం స్వామి?
ఈడే పంచలే ఎదురుతాండి వీడు, ఎవడు?
అదేం లేదు స్వామి.
వాడైదు టైపులే, వాడు ఐదు టైపులే స్వామి.
స్వామి స్వామి మా అన్న ముప్పై ఆరు బోర్లు వేసింది స్వామి.
టైపులే స్వామి నాయనా. ఎప్పుడు స్వామి?
స్వామి ఇప్పటికి స్వామి
స్వామి
స్వామి ఎప్పుడు స్వామి?
రా ఒరే ఒరే రే ఒరే, నేను గినక ఒక నిమ్మకాయ మంత్రి ఇచ్చినాను అనుకో, ఆ ఈయనేమనుకుంటారు.
ఉండరా ఉండరా స్వామి, నువ్వు వచ్చి ముందు
స్వామి స్వామి అంత పని కాదు స్వామి.
వద్దులే స్వామి, ఎప్పుడు స్వామి? వద్దులే స్వామి.
స్వామి
పాయింట్ చూపిరా స్వామి ఒకటి,
ఈ ఏరియాలో అందరూ ఎప్పుడు స్వామి అంటే పేరంట స్వామి, మాకు తెలియదు స్వామి.
అబ్బా ఎప్పుడు స్వామి బాబు ఎగురుతాడంటాను స్వామి.
ఒరే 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 వేస్తారా, నేను పాయింట్ వేస్తారా మీకు?
పాయింట్ ఒక్కసారి చూపించరా స్వామి.
వేస్తా వేస్తారా? ఒరే మీరు అట్లా దూరంగా ఉండండి రా.
స్వామి
ఒరే మీరు రైతులా మీరు ఏమింది?
నాయనా నువ్వు ఎప్పుడు స్వామి? నిన్ను తాకం నాయనా, నువ్వు పోయి
ఓరే స్వామి నువ్వు ఉండు రత్తే మాట్లాడుతుంటే
మాట్లాడినా మాట్లాడు
ఓరా నువ్వు సైలెంట్ గా అంటుంటారా, కొంచెం దండం పెడతా ఉండరా స్వామి.
ఆయన స్వామి చూడు కోపడతాడు, కొంచెం ఉండు.
కోపం వచ్చే మళ్ళీ దొరకరా స్వామి.
ఒరే అసలు నేను డిమాండ్ స్వామిని రా. రే ఒరే
నాయనా. డిమాండ్ ఉంటే చెప్పు స్వామి, కేజీ వంకాయలు పెడతా.
ఒరే
ఒరే
వంకాయలు కాదురా నువ్వు,
రొంచేపు ఉన్నాడు బువ్వా
స్వామి నువ్వు దొరకరా స్వామి, స్వామి.
ఏది వంకాయలు వంకాయలు అంటా ఉండు?
ఉండండి స్వామి, మాకు బోరు పాయింట్ ఒకటి చూపి, ఇప్పుడు ఏమైనా తేవాలన్నా చెప్పు, మా పొలం కాడికి వచ్చి చూడు.
ఏం చెప్పు? మీ రెండు టెంకాయలు
చెప్పు స్వామి.
ఎందుకు స్వామి రెండు టెంకాయలు?
తాగడానికి రా, పిల్లోనికి
పాతా స్వామి, తాగుదాం.
ఒరే స్వామి స్వామి నువ్వు
ఒరే బువ్వా నువ్వు
జ్వరం వచ్చినది తాగు.
వద్దురా స్వామి, నువ్వు రారా
పక్కకు
ఏంది ఈడు?
స్వామి,
శంకర్, ఓ శంకరయ్య తీసుకోమ్మా.
అసలు నేను డిమాండ్ ఉన్న పర్సన్ రా.
స్వామి నువ్వు స్వామి వద్దురా, నువ్వు స్వామితో పని కాదురా, ఉండరా
డిమాండ్ ఉంటే చెప్పు స్వామి, వంకాయలు పెడతా. వంకాయలు
వాడు వాడేమోడు?
నువ్వు అసలు స్వామి. స్వామి మళ్ళీ కోపం కోపడతాడు స్వామి, ఉండరా స్వామి,
వాడు వాడు అంతేలే స్వామి, వాడు కొంచెం తులవనాకుడు కానీ నువ్వు చెప్పే చెప్పు స్వామి.
సర్లే స్వామి.
దూరంగా ఉండు
ఏంటి ఉండు రొంచేపు ఉండరా బువ్వా నువ్వా.
ఏ
చెప్పు స్వామి.
స్వామి. వాడితో
మన
ఈరోజు ఎక్కుడు మీరు బాగా ఎక్కుతారు కదా, ఎక్కుడు.
ఎక్కుడు స్వామి రా, ఎక్కి
ఏం ఎక్కుతుర్రా
ఒరే నువ్వు ఉండరా, నుంచివరా నుంచివరా నుంచివరా.
ఆడేసింటే
ఏంది నా నిన్ను తొడుకొని వచ్చింది కాక, ఏంది నా నిన్ను తొడుకొని వచ్చింది కాక.
మన గమ్ము ఉండరా స్వామి, మన బోరు పాయింట్ పడేదా ఉండరా నాయన మామ నువ్వు మండలో ఒకటి.
అన్నా?
కాదురా. రే రే ఒరే కాదురా, రే రే
నీకెందుకు నా నువ్వు కూడా ఉన్నా స్వామి.
ఆ సామాన్లు
స్వామి స్వామి ఎన్ని
ఉండండి, ఒరే ఉండండి,
అన్ని చెప్పు స్వామి,
మాటలు కాదు స్వామి.
ఒరే కాదురా ఉండండి.
స్వామి
మీరు కొట్లాడుకోవడానికే లేదంటే నా చేత బోర్ పాయింట్
స్వామి లేదులే స్వామి.
బోరు
పెట్టించుకోవడానికి రా వచ్చింది.
స్వామి ఇవన్నీ ఏం లేదు కానీ
పాయింట్కే స్వామి. సరుకులు టెంకాయలు వానికి పిండాకుడు అన్ని తెచ్చినాం రా స్వామి,
తెచ్చినవా?
సరుకులు అన్నీ తెచ్చినావన్నా.
తెచ్చిన
అన్ని తెచ్చినావు కదా.
రే బువా స్వామి ఖచ్చితంగా వస్తాడు కదరా,
కన్ఫామ్ వస్తాడు. ఎక్కుడు స్వామి, బాగా వస్తాడు. మీరు
ఎక్కకుంటే మళ్ళీ నేను నిన్ను ఎక్కుతా స్వామి.
బాగా వస్తాడా?
అన్ని తెచ్చినాం నాయన.
అమ్మయ్యా నాయన, అన్ని సామాన్లు తెచ్చినావు కదా.
రే స్వామికి యాప యాప మండలు నీకానే పెట్టుకో.
ఉందిలే పక్కన పెట్టు, వాడు వచ్చినప్పుడు తెద్దాంలే.
పక్కన పెట్టాలా?
వాడు ఎప్పుడు స్వామి వాడు
నువ్వు
ఎక్కుడు
వాడేందిరా స్వామి?
స్వామిని నువ్వు అటు మాట్లాడినా అనుకో స్వామికి తెలుస్తుంది.
నువ్వు నీకు దుర్మార్గం వస్తాడు ఉండు స్వామి నాయన, మీకు తొందర అయిపోయింది.
సాయంత్రం అయిందిరా, మళ్ళీ ముగ్గులో వచ్చి ఏం చేస్తారా?
ఆ వచ్చాడు స్వామి, బాగా బోరు పాయింట్ తెస్తాడు.
అట్ట కాదయ్యా, ఏం తెచ్చేదిరా బువ్వా నువ్వు అన్నిటికీ తొక్కరితో ఏది తెచ్చి చూడు ఎంతసేపు అయిందో.
నువ్వు ఆ రోజేమో చెప్తావు కదరా,
పోయి చెన్నాయిటి కాడ వేయించుకొని వేయించుకో బోరు. పోదెంగో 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 వేపించుకున్నావు కదా మళ్ళీ ఆగు వేపించుకున్నావు కదా మళ్ళీ ఆగు రొంచేపు వేపించుకున్నావు కదా మళ్ళీ ఆగు రొంచేపు.
ముప్పై ఆరు రోజులు లేపించుకున్నాడా నేడా నేడా
నీకు మా నీకు మళ్ళీ ముప్పై ఏడో పారు కూడా బొక్క పడేటట్టుంది.
నువ్వు ఏం మనసులో అనుకుని కూడా చెప్తుడు. ఆ నీకు కావాల్సిన నీకు నాశనం చేస్తాడు.
ఏందో స్వామి నాకెంత చెప్పాలంట,
స్వామితో పని కాదు.
ఆ ముప్పై ఏడు పడుతుందో యాభై పడుతుందో.
నువ్వు తిట్టినవు అన్ని కనుక్కుంటాడు కనుక్కుంటాడు.
ఆ నువ్వు గమ్ముకుంటే కదా స్వామి కాడ
అంత పవర్ ఉందా ఆయనకి?
ఓ మళ్ళా ఓడంటాడు స్వామి.
పవర్ ఉంది నాయనా. నువ్వు పోతావే, నీకు ముప్పై ఏడో పారి బొక్క పడుతుంది.
సర్లే స్వామి, ఏమోనైనా
ఆ స్వామి వచ్చేదాకా నువ్వు దండం పెట్టుకున్నా నువ్వు దండం పెట్టుకున్నా నువ్వు దండం పెట్టుకున్నా.
ఉండు స్వామి నాయనా, ఉండు స్వామి నాయనా, ఉండు స్వామి నాయనా, నువ్వు నిమ్మలంగా కూకో.
ఆయన నువ్వు వస్తాడా
అదే వస్తాను చూడు ఇప్పుడు స్వామి.
అదో వచ్చాడు, అదో స్వామి.
స్వామి?
ఎప్పుడు స్వామి?
స్వామి రా
స్వామి నాయనా,
ఇక్కడ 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 ఇక్కడ
స్వామి.
స్వామి ఎప్పుడు స్వామి?
రే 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 నువ్వు కూర్చోరా, కూర్చోరా స్వామి నువ్వు.
నువ్వు రే బువ్వా నువ్వు ఓవర్ చేసిన అనుకో నోట్లో బువ్వ పెట్టేంగా.
స్వామి
స్వామి ఇక్కడ ఇట్రా ఇట్రా ఇట్రా
ఆయన ఎప్పుడు స్వామి?
ఓ స్వామి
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 ఓరే ఓరే నువ్వు పోగరా
స్వామి ఇట్రా స్వామి ఇదే స్వామి.
స్వామి. స్వామి వస్తాను నుండు.
స్వామి ఎప్పుడు స్వామి?
ఒరే ఒరే రే ఒరే కాదురా,
ఓరే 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 నీకు దండోరా స్వామి,
మరి ఏందా నువ్వు
ఈడేంద్రా ఈడు?
ఉండరా స్వామి, ఉండరా.
ఒరే ఒరే
స్వామి ఎప్పుడు స్వామి?
స్వామి స్వామి స్వామి
కాదురా,
స్వామి
స్వామి సర్లే స్వామి.
నువ్వు ఫస్ట్ ఈ పంచలేకుతుంటాం కాదు, నీ పంచి ఊడిపోతాను చూసుకోరా.
స్వామి
నాది ఊడిపోదులే స్వామి.
అదేం లేలే స్వామి, నేను పట్టుకునేలే స్వామి.
ఒరే గట్టిగా కట్టుకోను. ఒరే ఒరే ఒరే
స్వామి స్వామి నేను చెప్పేది స్వామి వీళ్ళందరినీ వదిలేసి ఐదు వేల
ఏం చెప్పు.
నీ సామాన్లన్నీ స్వామి ఎత్తుకో, సామాన్లన్నీ స్వామి ఎత్తుకో.
పదహారులు టెంకాయలు టెంకాయలు
స్వామి
ఒరే ఈ కవర్లన్నీ పక్కన పెట్టండి,
స్వామి
టెంకాయ పూలదండ
ఈ టెంకాయ ఒకటి నువ్వు పట్టుకో.
ఇది నీదే స్వామి.
పెట్టి స్వామి
స్వామి
రా రే నీకు
పెట్టాడా?
నీ స్వామి నీ స్వామి
బోరద్దురా, రే నీకు బోరద్దురా.
ఏ ఉండు స్వామి.
స్వామి అట్లా చేయకు స్వామి నువ్వు.
అట్ట చేయకు స్వామి నాయన.
రే నువ్వు అని గురి రే
అక్కయ్య స్వామి అట్ట
స్వామి స్వామి స్వామి
ఒరే
చేయకు నాయన.
స్వామి అన్నా నువ్వు అంత పని కాదు కానీ రే
నువ్వు పంచలేకు దూరాకురా స్వామి.
ఏ బువ్వా తమ్ముడు స్వామి
ఐదు రూపాయలు
ఇట్లాంటి ఐదులు ఇంట్లో
ఏంది
ఏందిరా?
అన్నకు
ఏ ఇంటి బురా అవి రంగమ్మ
ఏందిరా నువ్వు?
ఒరే నీ బోరద్దురా.
దానికంటే తగ్గించుకో
రే నువ్వు పోరా, వద్దు పో, నువ్వు పోరా, పో, నువ్వు పో, ఉండరా నువ్వు పక్క పో,
పంపించింది కొని
నాన్న పోనా నేను వస్తా.
గమ్ము ఉండాలా ఉంటా.
గమ్ము ఉండరా నువ్వు. స్వామి స్వామి తిరగరా స్వామి, తిరుగు.
స్వామి స్వామి స్వామి
ఓరే ఓరే ఓరే
ఒరే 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 ఏ
ఏంది
స్వామి స్వామి ఓరి నిలబడరా స్వామి.
ఏమిరా ఈడు?
శంకర్
పట్టు చేయబట్టు.
పసుపొద్దా స్వామి?
పసుపు ఎందుకురా? ఏం నలుగు పెడతానా నీకు?
స్వామి స్వామి రే
నలుగు నాలుగు దిక్కులు
పట్టుకో.
స్వామి సర్లే స్వామి.
పెడతారా స్వామి?
బెదిరిండు
కాదురా, ఏం దయ్యం వచ్చిందా నీకే?
కళ్ళు స్వామి నువ్వు
ఏంది స్వామి ఒక మహిమ
పట్టరా
పెట్టాను బో ఊగిండు
స్వామి. ఏంది స్వామి ఇంత పవర్?
పట్రా.
స్వామి.
రే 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 ఏందిరా
ఒరే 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 ఈడేందిరా?
స్వామి
ఏందిరా ఏమి ఓరే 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 ఓరే
వాడేంద్రా?
స్వామి
అన్న ఇది పట్టుకున్నా, ఇది స్వామి ఇచ్చినట్టున్నాడు, స్వామి ఇచ్చినట్టున్నాడు.
నాలుగు మండలి
స్వామి
శాంతం పెట్టు.
మండలి మండలి
కాదురా
స్వామి అక్కయ్య స్వామి
ఇంటికి ఏం తమాషాలు పడతాను?
శాంతం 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 శాంతం
స్వామి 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 బొట్టు ఫలించింది. స్వామి స్వామి
శాంతం శాంతం
రే
యాది సంగతిని నా కొడుకుని, యాది సంగతిని నా కొడుకుని, బువ్వ నా కొడుకుని ఇంటికి
కాదురా
ఉండరా
పోకుండా.
కాదురా రే
స్వామి.
దయ్యం వదిలే స్వామి.
రే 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 మో
ఏ
ఏ
స్వామి దయ్యం వదిలే
ఏ బువ్వా ముసుకా పోయి పోయి పోయి
బువా నువ్వు బోవా అంతకో పడు
రమ్మంటాను రమ్మంటాలేనా?
ఉండు
ఒరే వాడిని ఆపరా ఆపరా మీరు.
ఆపినంలే స్వామి, నీ బోర్ పాయింట్ చూపి
స్వామి
ఆపుతాలేనా?
రే
దెంగపోతాలే. మీరే తెలుసు.
చేపిస్తాంలే పో పోరా నువ్వు పో.
ఉండరా నువ్వు పోరా స్వామి, నువ్వు పో.
కానీ స్వామి
వాడు అటు కూర్చోబెట్టు. రే
సరే
కూర్చో, ఆడ కూర్చో
నువ్వు అట్టుండు.
రే నువ్వు కూర్చోరా బోవా, నువ్వు కూర్చో, మీరు పట్టుకోమంటే మీరు
కూర్చో అన్న కూర్చో స్వామి ఇదో. కానీ పూలు లేవు మర్చిపోయాను స్వామి. ఎట్లా చేయి నువ్వే పెద్ద మనిషి చేసుకొని ఇంకా.
పూలు లేకపోతే ఎట్ట చేస్తారా?
అయినా నువ్వు పూలు ఆడ చెప్పినావు స్వామి.
స్వామి
ఇదో స్వామి కొమ్మలు ఉన్నాయి, ఇదో పూలు లేకుండా కొమ్మలు ఉన్నాయి స్వామి.
పూలు చాలా కొమ్మలు. ఒరే రే ఈ వెనక వచ్చినాకో నేను బోర్ పాయింట్
రే రే స్వామి
ఒరే
పెట్టను రా.
రే ఆడుంది
బువా
చెప్తానా నేను నేను ముందుగానే చెప్తాను.
కదా నువ్వు పూలు దండ ఆడుంది చేపర స్వామికి తెచ్చింది దండ.
బోర్ పాయింట్ అయితే మీకైతే మీ ముగ్గురికైతే పెట్టను రా.
స్వామి
ఏయ్ నువ్వు పోయి పడకపోరా.
నేను పోను పో.
స్వామి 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 స్వామి
రే ఇదో ఇదో నువ్వు పోయి మూడంశలు
నీకు స్వామి గురించి తెలుదు,
రే స్వామి కోపం వచ్చే,
వేసుకొని పనుకోపో,
నాకుద్దు నాయన,
రే స్వామి కోపం వచ్చే,
పోయి మూడంశలు వేసుకొని పనుకోపో.
నాకుద్దు నాయన స్వామికి.
రేయ్ నువ్వు
రే
స్వామి వేసుకుంటారు.
రే రే శంకర్, వానికి మూడంశ పంపి.
స్వామి ముందే చెప్పండి స్వామి, నీళ్లు కనపడితే పరిగెత్తరా లేకుంటే ఎట్లా నిలబడతారా స్వామి?
నీళ్ళు పడితే స్వామికి చెప్పి
రే మీరు మాట్లాడకండి రే, మీరు మాట్లాడింది అనుకో.
అంటే స్వామి మాట్లాడకపోతే మీరు అన్ని చూసుకొని వస్తారా? మేము ఇన్నే ఉంటాం స్వామి.
మేము మీతో పాటు రావాలా స్వామి?
మీరు నేను ఏం చేస్తే మీరు నా వెనకలు రాండి.
ఓకే స్వామి.
స్వామి స్వామి అటు అలా స్వామి
ఉండు.
అట్లనే నా వెనకలు వచ్చి ఆమెనా
భయం లేదు స్వామి, ఏం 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 చేయం ఏం చేయం.
చెప్తారా?
ఒకవేళ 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 స్వామి
ఉండు ఉండు ఉంటే
ఏం స్వామి ఉందా స్వామి? కంపుంది స్వామి.
స్వామి పెట్టాలా స్వామి? బోరు పాయింట్ ఏమన్నా
రే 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 నువ్వు లేరా స్వామికి పాపం.
రే నువ్వు లేరా స్వామి, నువ్వు ఏందిరా?
బోరు పాయింట్ పెడతా స్వామి.
ఇక్కడ పడ్డం లేరా?
పడ్డం లేదు, పడ్డం లేదా?
ఇక్కడ పడ్డం లేరా? నువ్వేందిరా పేడ పేడ వచ్చినట్టు ఏందిరా?
నువ్వు పక్కరా,
కాదురా,
ఆత్రం లేదు స్వామి, నీళ్లు పడతాయి, ఆత్రం లేదు
స్వామి
నువ్వు పక్కరానా?
స్వామి,
స్వామి
పేడ కోసం వెయిట్ చేస్తాను తిట్టేందిరా ఇది?
ఏంది నన్ను అబ్బా
నువ్వు నువ్వు
ఆత్రం లేబా. సరే సరే కానీ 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 స్వామి, ఆడ స్వామి స్వామి
స్వామి
స్వామి ఆ మనిషి స్వామి
స్వామి ఉందా స్వామి?
ఏం స్వామి ఏం స్వామి ఏమైంది స్వామి?
ఈడ ఈడుందా స్వామి బోరు పాయింట్?
ఒరే నువ్వు చేతులు పెట్టకరా, నీళ్ళు ఎరికిపోతాయిరా.
ఇదోరా నువ్వే పెట్టు. కాదురా నువ్వే పెట్టు.
వద్దులే స్వామి, వద్దులే స్వామి, స్వామి వద్దులే స్వామి, వద్దులే.
స్వామి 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 అట్ట పోతాడు స్వామి, అట్ట పోతాడు స్వామి, అట్ట పోతాడు స్వామి.
స్వామి వద్దులే నాయన.
రే స్వామి గారు టెంకాయ టెంకాయ స్వామి.
ఇదే ఇదే స్వామి, ఇదే స్వామి.
ఏం స్వామి చెట్టు కింద చెట్టు కింద ఉంటాయా స్వామి?
ఇక్కడ చూడండి రా, ఈ కంపమండ దగ్గర చూడండి.
చెట్టు కిందనా స్వామి?
రే
ఇదంతా స్వామి పొలమంతా కంబమండలి వల్ల అల్లిపిత్త స్వామి నట్టు, అల్లిపిత్త స్వామి నట్టు
నా బొచ్చులో బోరు, నా బొచ్చులో బోరు, పొలమంతా కంపముండలే.
అన్న అల్లిపిత్త స్వామి నట్టున్నావు నువ్వు
రే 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 నువ్వు
నువ్వు అంతా నా మాట
అంతా.
వచ్చా స్వామి.
ఎప్పుడు స్వామి?
రే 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 బూతులు నాకు స్వామి, స్వామి కోపడతాడు స్వామి స్వామి స్వామి
యాన్న చూపి స్వామి, వద్దులే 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 స్వామి,
స్వామి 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 స్వామి
స్వామి స్వామి
స్వామి స్వామి
వద్దులే నాయన స్వామి, స్వామి వద్దులే స్వామి.
వద్దులే స్వామి. రే
సర్లే ఉండు.
స్వామి
మీరే పెట్టు.
స్వామి
స్వామి పరిగెత్తాను పరిగెత్తాను
రే రే పట్టుకోరా, వెనకాల పట్టుకోరా స్వామి, వెనకాల పట్టుకోరా, వెనకాల పట్టుకోరా స్వామి.
స్వామి
ఒరే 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 రే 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 ఏందిరా
స్వామి స్వామి ఏం స్వామి ఏం స్వామి
స్వామి
ఏందిరా?
స్వామి.
స్వామి
కాదురా ఒరే
ఏం స్వామి ఆమెను పరిగెత్తాను?
చెప్పింది స్వామి స్వామి
కాదురా, నేనే ఒరే కాదురా, నేనేమన్నా వచ్చేసి సన్నీ లేను అనుకుంటాను? ఏ నా నడుము పట్టుకుంటాను ఏందిరా?
అయినా సనీలోని హీరో నీకడ తెలుసు స్వామి, నువ్వు సినిమాలు చూడకూడదు కదా.
రే రే రే
సినిమాలు చూడు
అప్పుడు వచ్చేసి వాళ్ళ ఇంట్లో నేనే బోరేసింది బోరేసింది.
వాళ్ళ
స్వామి
స్వామి
మా పని మనిషి అనుకుంటున్నాము
ఎప్పుడు స్వామి?
నన్ను ఏమనుకుంటాను రా? డిమాండ్ ఉన్న పర్సన్ రా నేను.
స్వామి, పక్కన కంటే ఎక్కువ పడాలి స్వామి.
పెద్దది పడా స్వామి, పెద్దది
పరిగెత్తారే పరిగె పరిగె పరిగె
స్వామి
పడిందా నీళ్ళు అయిపోయినా మన పొలానికి వచ్చిన పంటల పొలము.
అన్నా నీకు పడిని అన్నా, అన్నా నీకు పడిని అన్నా.
పడిందినా?
ఏం స్వామి బొక్కుందిరా?
ఉందే పడింది స్వామి.
అమ్మా
స్వామి
రే అమ్మ చెక్క చమ్మ చెక్క చారడేసి మొగ్గ, అమ్మ చెక్క చమ్మ చెక్క చారడేసి మొగ్గ.
రే ఏంద్రా ఇల్లు డాన్స్ చేస్తారు రే
నువ్వేంది స్వామి డేరా బాబు?
ఏందిరా ఈడు, ఎవరా ఈడు స్వామి అనేది?
స్వామి? ఏంది
వీడు డేరా బాబు.
మీరే పెట్టుకోండి.
స్వామి స్వామి స్వామి
స్వామి స్వామి ఏం టండా కింద
స్వామి
స్వామి స్వామి ఏం టండా కింద అంటే పొలలే ఈడ పని అంటే ఈడంటే నీళ్ళు ఈడ పడినట్టే
అమ్మ టెంకాయ పడింది. స్వామి స్వామి చెప్పు స్వామి ఒక్క మాట.
స్వామి. అంత పచ్చిమిరపకాయ కారం, అంత పచ్చిమిరపకాయ కారం.
పాయింట్ స్వామి పెద్దది పెట్టు, పాయింట్ స్వామి పెద్దది పెట్టు, పాయింట్ స్వామి పెద్దది పెట్టు స్వామి పాయింట్.
పొలం నాదే వాందేరా, నాకు లేదు అతను ఏందిరా వాడు
ఏమి చెప్పిన అన్న లాస్ట్ లో
అవునా తమ్మునిగా ఆ మాత్రం బాధ్యత ఉండదా?
కుత్త మూసుకో.
సరేనా నువ్వే వేసుకో.
నీకు నీకు నీళ్ళకి మధ్యలో ఒరే శంకర స్వామికి స్వామీజీకి నీళ్ళకి మధ్యలో నువ్వు పడతానవరా.
ఆ స్వామి ఏంది పోతాడు ఉండు చూద్దాం ఒకసారి. ముప్పై ఆరు అయిపోయింది ఒకటి చూద్దాం ఉండు.
ఆ స్వామికి అంతా ఆంటీలు పిచ్చింది, నాకు తెలుసు స్వామి, వేరే వేసుకోపండి.
ఒరే నువ్వు చెప్తేనే కదా వచ్చింది.
మళ్ళీ గమ్ము మళ్ళీ నువ్వు ఏంది పొద్దు మిచ్చుకో చెప్పినా ఓయ్ ఓయ్
ఆ మనిషి డాన్స్ చేస్తాంటే నాకేం తెలుసు, ఆ మనిషి డాన్స్ చేస్తాంటే నాకేం తెలుసు. మేము అట్ట ఎన్ని పక్కన వేయడం స్వామి.
ఈయన వేయండి, వేసిన బొక్కలోనే మళ్ళీ వేయండి రా.
వేసినాం స్వామి ఇన్ని మాట పడలే స్వామి ఆడ నూట స్వామి
ఒరే మీకు సుడి ఆలు లేదురా, వేసిన బొక్కలోనే ఇంకొక ముప్పై అడుగులు వేయండి.
స్వామి
ఓకే స్వామి పడతాయి కదా,
ఆ
మూడు వందల యాభై వేసినాం స్వామి.
స్వామి స్వామి చెట్ట
ఇంకొక ముప్పై అడుగులు వేయండి రా.
సరే ఉందా వేసమలే, ఖచ్చితంగా పడతాయి స్వామి. పడలేదనుకో పడలేదనుకో చెప్తా ఇంకా.
ఏదిరా ఒరే ఇప్పుడు దాకా బాగున్నారు కదరా.
నీకు ఆంటీల
మరి వేసిన బొక్కలో మేమంటే మేమంతా మేమంటే మేమంతా మేమంతా మేమంతా
వేసినాం స్వామి అన్నాడు, వేసినాం స్వామి అన్నాడు, నువ్వు మళ్ళీ బెయ్యి అంటే
ఒరే ఇప్పుడు దాకా బాగున్నారు కదరా.
ఏమి స్వామి
నువ్వంతా డేరా బాబా నిలిచిపోయింది మాకు, నువ్వు నీ పక్కలో పోయింది.
సర్లే ఆడ వేస్తే పడతాయి కదా. కాదు స్వామి ఇన్ని వేస్తా ఇప్పుడే బోరు ఫోన్ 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 కొడతా వస్తుంది. ఏమి వేస్తాం పర్లేదు అనుకో.
వేయరా.
ఐదు వేల పదహారులే నీ కట్టాలే ఏం లే, నువ్వు నిన్న గుడ్డలో రుస్తావు ఇంకా.
నీకు ఆమె కాడ లాడ్జీలో ఉంటావు, ఆమె కాడ పోతావు సుబ్బమ్మ కాడికి తరుముతామంటే
ఒరా
పెద్ద
ఆమె ఎప్పుడు స్వామి?
వెయ్యి స్వామి. అయ్
ఓ వీళ్ళకి ఈ జన్మలో నీళ్లు పడకూడదు.
లంబు జంబు.